హాయ్ ఫ్రెండ్స్, తమ్నైల్ చూశారు కదా, హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి, అలాగే ఇంకా పర్ఫెక్ట్గా ఇడ్లీ చేయడం తెలియని వాళ్ళైతే చూడండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను చేసే విధానం ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను చూడండి, కొలతలతో సహా. ఇంకా ముందు రోజు ఈవినింగ్ అయితే 4 o'clock అయితే ఫస్ట్ రవ్వ అయితే కొలత తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, 3 చిట్ల రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇది మాకు 2 డేస్కి అయితే సరిపోద్ది అనమాట. 3 చిట్ల రవ్వ తీసుకున్నాను. అలాగే మినపగుళ్ళు అయితే ముక్కాలు మైన తీసుకుంటున్నాను. ఇంకా నేను ఎప్పుడు వేసినా ఇలా వేస్తాను అనమాట, కరెక్ట్గా సరిపోతుంది కొలత అయితే. చూడండి, ఇప్పుడైతే వాటర్ వేసి నానబెట్టాను. ఇంకా ఇప్పుడు 8 అవుతుంది అనమాట టైం అయితే. ఇంకా మనము 7 లోపల పట్టుకోవచ్చు. నేను కొద్దిగా లేట్ అయింది మిక్సీ పట్టడం అయితే. ఇంకా పప్పు అయితే బాగా నానింది ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు అయితే కడుగుతూ ఉన్నాను. ఇంకా 2 సార్లు కడిగిన తర్వాత మూడోసారి వాటర్ అయితే పోస్తాను అనమాట. అలాగే రవ్వ కూడా అంతే, 2 సార్లు కడిగి ఇంకా మూడోసారి వాటర్ పోసుకున్నాం అనుకో, అప్పుడు రవ్వలో ఉండే సన్నటి నుసి ఉంటుంది కదా, అదంతా వంపేసుకోవచ్చు అనమాట మనము. చూడండి, ఇలా వాటర్తో పాటు వంపేసి ఇంకా మూడోసారి నీళ్ళు పోసేసి అవి కూడా వంపేసిన తర్వాత అన్నం వార్చే క్లాత్ ఉంటుంది కదా, అది కట్టి వంపేస్తాను అనమాట. ఇంకా మనము రవ్వ బ్యాళ్ళు అదే మినపగుళ్ళు బాగా కడగడం వల్ల ఇడ్లీలు అయితే తెల్లగా వస్తాయండి. అందుకోసమని చెప్తా ఉన్నాను అనమాట 2 టైమ్స్ కడగమని. ఇంకా మనము పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు అలాంటప్పుడు ఒక 2 డేస్ సరిపడా పిండి అయితే పట్టుకున్నాం అనుకో, ఇడ్లీ పిల్లలకు వేడివేడిగా ఒక ప్లేట్ అయినా పెట్టివ్వచ్చు అనమాట. చూడండి, రవ్వ అయితే కడగడం అయిపోయింది. ఇంకెప్పుడు అన్నం వాచ క్లాత్ కట్టి వంపేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్ అంతా వంపేసుకుందాం. ఇప్పుడైతే మినపప్పు మిక్సీ పట్టుకుందాం. మనమైతే మిక్సీ జార్లో తీసుకుంటున్నాను మినపగుళ్ళు అయితే. తీసుకొని ఫస్ట్ కొద్దిగా వాటర్ అయితే, ఫస్టే వాటర్ యాడ్ చేయకూడదు. ఒక రౌండ్ తిప్పిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఫస్టే వాటర్ ఎక్కువ వేసేస్తే ఇంకా అది జారుడుగా అయిపోయి కొద్దిగా మెదగదనమాట. అందుకోసమని మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా చేసుకోవడం మిక్సీలో కొందరికి సరిగా రావు కదా, కానీ మన మిక్సీలో కూడా బాగా వచ్చేటట్లు చూపిస్తున్నాను అనమాట మీకు.
చూడండి, పిండి అయితే రెడీ అయింది. ఇంకెప్పుడు రవ్వలోని వాటర్ కూడా వంపేసాం కదా, మనం మిక్సీ పట్టుకున్న పిండిని రవ్వలో కలుపుకుందాం. చూడండి, వాటర్ అంతా వంగిపోయింది. నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేస్తాను అనమాట పిండిలోకి ఒకటేసారి. ఉప్పు అయితే వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా మినప్పిండి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బాగా కలిపితేనే పిండి అనేది బాగా పొంగుతుంది అనమాట. అలాగే ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, పిండి అయితే కొద్దిగా గట్టిగా అనిపించింది అనమాట. అందుకోసమని మిక్సీ జార్లో పిండి పట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా వాటర్ వేసి ఇందులోకి యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇలా బాగా కలపడం వలన ఎయిర్ పట్టుకొని పిండి అనేది బాగా పొంగుతుంది అనమాట. ఇడ్లీలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. అప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూద్దాము. చూడండి, పిండి అయితే బాగా పొంగింది. ఇంకా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడైతే సోలా పొడి, వంట సోడా అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసి బాగా కలిపి పెట్టుకుందాం. అలాగే ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ అయితే రాస్తూ ఉన్నాను. ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవచ్చు. నెయ్యి అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా ప్లేట్లకైతే పిండి అయితే వేస్తున్నాను. మనం పిండి వేసే ముందే ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. చూడండి, ప్లేట్లకు వేసేలోపు పెట్టాను అనమాట. ఇప్పుడైతే ప్లేట్లు కూడా పెట్టేస్తున్నాను పాత్రలోకి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సిల్వర్ పాత్ర. ఇంకా స్టీల్ పాత్రలు కూడా ఉంటాయి కానీ కొంచెం సరిగా ఉడకవన్నమాట ఇందులో. ఈ సిల్వర్ పాత్ర అయితేనే బాగుంటుంది ఇడ్లీలకి. చూడండి, ఇంకా ఇడ్లీ ప్లేట్లన్నీ పెట్టేశాను. ఇప్పుడైతే మూత కూడా పెట్టేస్తున్నాను. ఇంకా అలా ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత మన ఆవిరి అనేది బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు ఒకసారి మూత తీసి చూసామనుకో, చూడండి తెలుస్తుంది అనమాట. మనం చేతితో టచ్ చేసి చూస్తే పిండి అంటకపోతే అప్పుడు రెడీ అయినట్లు. ఇంకా నేనైతే ఒక 2 మినిట్స్ పెట్టి ఆపేద్దామని మళ్ళీ అయితే మూత పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చాలామంది ఇడ్లీలో ఏముందిలే చూపేయడం అని అనుకుంటారేమో, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇంకా తెలిసిన వాళ్ళకి ఏం అవసరం లేదు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్తా ఉన్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయిన ఇడ్లీ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా చట్నీ అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. పల్లీలు అలాగే ఉప్పు, పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర యాడ్ చేసి అందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. వేసి మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పట్టి ఇంకా పోపు అయితే పెడుతున్నాను. చూడండి, ఇంకా ఓన్లీ పల్లీలతో చేశాను ఫ్రెండ్స్. కావాలంటే మనం పచ్చి కొబ్బరి పప్పులు యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఈ పల్లీల చట్నీ కూడా టేస్ట్ బాగుంటుంది. మనము పప్పులు కొబ్బరి యాడ్ చేసుకున్న దానికంటే ఇది వేరే ఉంటుంది అనమాట టేస్ట్. చూడండి, ఇంకా ఇడ్లీలు అయితే తీస్తున్నాను, పర్ఫెక్ట్గా వస్తున్నాయి తినడానికి కూడా. ఇంకా మా పిల్లలు అలాగే మా వారు తింటుంటే సరిపోవని మళ్ళీ 2 ప్లేట్లు పెట్టాను అనమాట. అప్పుడు చూపించాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.